నాలుగు ఆవులు. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా, స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయటం, కలిసి తిరగటం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి, సింహం వంటి క్రూర జంతువులు వీటి జోలికి రాలేకపోయేవి. కొంతకాలానికి వాటి మధ్య గొడవ జరిగి నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయటానికి వెళ్ళాయి. ఇదే సరైన సమయమని పులి, సింహం పొదల్లో దాక్కుని ఒక్కొక్క దాన్ని చంపేశాయి. ఈ కథలో నీతి ఏంటంటే ఐకమత్యమే మహాబలం. ఐకమత్యం అంటే కలిసిమెలిసి ఉండడం. ఆ నాలుగు ఆవులు కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎలాంటి క్రూర జంతువు వాటిని ఏమీ చేయలేకపోయాయి. ఎప్పుడైతే అవి విడిపోయాయో పులి, సింహం లాంటి క్రూర జంతువులకి వాటిని చంపడం చాలా తేలికైపోయింది. కాబట్టి ఎప్పుడు కూడా అందరూ కలిసిమెలిసి ఉండాలి.